ఏమండి కాఫీ?
ఏంటి కాఫీ? వేడిగా లేదు, మళ్ళీ పెట్టుకోరా పో. ఏ భార్గవి, ఏంటిది? ఇల్లు క్లీన్గా ఉంచుకోవడం రాదా? ముందు తీయది, ఎవరిని చూస్తే నవ్వుపోతారు.
ఏమైంది దీనికి ఈ మధ్య? చిన్న చిన్న విషయాలకు విసుక్కుంటున్నారు. ఎంత ఆలోచించినా అర్థం కావట్లేదే. ఏం చేసినా ఆయనకి నచ్చట్లేదు. నేను ఈ భార్గవి ఏం చేస్తుందో ఒకసారి చూద్దాం. ఏం చేస్తుందబ్బా ఈ భార్గవి? ఏంటి సో డల్లు టుడే? కనుక్కుందాం. ఇవాళ one bullet two birds double ధమాకా. ఏ భార్గవి, what doing? రండి రండి. ఇదేదో బాధలో ఉన్నట్టుంది, చూస్తా. భార్గవి, కంప్లీటెడ్ ఆ కుకింగు? వంట అయిపోయింది. వయసో డల్లు? ఏం లేదండి, మామూలే కదా. టెల్లు, నువ్వు టెలితే కదా నాకు తెలుస్తుంది. టెల్లు.
ఏం లేదండి.
నువ్వు టెల్లకుండా నాకు అర్థం కాదు కదా. నాతో చెప్పడానికి ఏంటి టెల్లు?
ఏం లేదు, మా వారి మధ్య కొంచెం విసుక్కుంటున్నారు నన్ను.
అవునా?
చాలా కష్టంగా ఉంది, చాలా బాధగా ఉంది, అర్థం కావట్లేదు ఏం చేయాలో.
అవునా? అయ్యో అయ్యో, చాలా పెద్ద ప్రాబ్లము దీనికి బాగా కుదిరింది. గుర్తొచ్చింది. Two days back I saw husband.
అవునా?
అవును, ఒక అమ్మాయితో very close. I saw my own eyes కే బైక్లో గోయింగ్. అమ్మాయితో చూసారా? ఆయనే అని తెలుసా మీకు?
అవును.
లేదే, ఆయన ఇంటికి షార్ప్గా వచ్చేస్తారే ఆఫీస్ నుంచి. I surprised. Bhargavi, ఈ విషయాన్ని ఇంతటితో వదలొద్దు. నువ్వు గట్టిగా ask your husband, your life full go. Understand? అమ్మయ్యా,
సరే, నేను కనుక్కుంటాను.
పెట్టాల్సింది పెట్టేశా. సరే, నువ్వు జాగ్రత్త. ఓకే, I go.
సరే.
వెళ్ళిరండి.
I go. అమ్మయ్యా, ఏ సక్సెస్. పక్కింటి వాళ్ళు బాధపడితే చూడ్డానికి ఎంత బాగుంటుందో. దీనికి బాగా కుదిరింది. Yeah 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 yeah.
అసలు ఏమైంది? ఈమె చెప్పేది నిజమా? నమ్మాలా నేను? చూద్దాం, అడిగి చూద్దాం.
వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా.
ఇదిగోండి. మిమ్మల్ని ఒక విషయం అడగాలి, మాట్లాడచ్చా?
ఉమ్.
మీరు టూ డేస్ బ్యాక్ ఎవరైనా అమ్మాయిని బండి మీద ఎక్కించుకున్నారా?
ఉమ్.
ఆ అమ్మాయి మీకు ఫ్రెండా?
కాదు,
మరి
ఆ అమ్మాయి రోడ్లో తిరిగే అమ్మాయి.
అయితే రోడ్లో పోయే అమ్మాయిని బండి మీద ఎక్కించుకుంటారా? మీరిద్దరూ క్లోజ్గా ఉన్నట్టు నాకు తెలిసింది బండి మీద. అందుకే మీరు నన్ను రోజు విసుక్కుంటున్నారు.
ఎవరు చెప్పారు?
నాకెవరో చెప్పారు, తనతో క్లోజ్గా ఉంటూ నన్ను విసుక్కుంటున్నారు మీరు. అది నాకెంత బాధగా ఉందో తెలుసా మీకు?
నేను దానికి విసుక్కోవటంలా. అసలు కారణం ఆ అమ్మాయిని ఎందుకు ఎక్కించుకున్నానో చెప్పేదా? ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఉండగా ఆ అమ్మాయి బండి బ్రేక్ డౌన్ అయింది. ఎవరూ పట్టించుకోలేదని రోడ్లో కూర్చొని ఏడుస్తోంది. అరే ఏంట్రా ఇది విచిత్రంగా రోడ్లో కూర్చొని ఏడుస్తోంది, ఏమైందమ్మా అని దగ్గర పోయి విచారిస్తే వాళ్ళమ్మ హాస్పిటల్ అడ్మిట్ అయిందంట, కార్డియాక్ అరెస్ట్ అయ్యి. అందులో ఆమె త్వరగా హాస్పిటల్కి వెళ్ళాలి, అందుకు బైక్ తీసుకొని పోయి డ్రాప్ చేసి వచ్చాను నేను. ఇంతలో ఆమె చెప్పిన మాటలు నువ్వు నమ్ముతావు, నేను చెప్పేది నువ్వు నమ్మవు కదా.
నిజమేనా?
నిజమే.
పొరుగింటి వాళ్ళు చెప్పే మాటలు వినకుండా ఇంట్లో మనుషుల్ని అర్థం చేసుకుంటే ప్రతి ఇల్లు అనురాగాల పొదరిల్లు అవుతుంది.